సుజాతనగర్ వాస్తవ్యులైన జక్కుల పాల్గొన గారు నలభై ఎనిమిదవ పుట్టినరోజు సందర్భంగా అతనికి కొత్తగూడెం పట్టణంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తెలంగాణ జర్నలిస్ట్ మీడియా యూనియన్ మరియు అదర్ యూనియన్ స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరూ కలిసి అతని యొక్క పుట్టినరోజు వేడుకను ఘనంగా జరపడం జరిగినది. వాస్తవంగా పాల్గొన గారు రోజు రోజుకి తన సొసైటీకి సేవలు అందించాలనే ఉద్దేశంతో మరి వ్యాపార రంగం నుండి జర్నలిజం వైపు వచ్చి ఇలా సొసైటీలో కీలకంగా బాధ్యత వహిస్తూ మరి అలా సమాజానికి తన జర్నలిజం ద్వారా మేలు కలగాలనేటువంటి ఉద్దేశంతో వచ్చినటువంటి సందర్భంలో ఇంకా అతను పై పైకి ఎదిగే విధంగా నాయకత్వ లక్షణాలు కనిసిపుచ్చుకొని ఇంకా ఎదగాలని, నిండా నూరేళ్ళు జీవించాలని, సొసైటీకి ఉపయోగపడాలని ఈరోజు మా యూనియన్ నుంచి అతన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాము.